పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏర్పడ్డ ఈ అయ్యప్ప ఆలయం ఎన్నో ప్రత్యేకతలతో తేజరిల్లుతోంది. తూర్పు ముఖంగా ఉన్న ఈ ఆలయ వాస్తు చాలా విశిష్టమైందిగా పేర్కొంటూ శ్రీ పుష్పగిరి స్వామివారు స్వయంగా అయ్యప్ప విగ్రహాన్ని వాయు ప్రతిష్టాపన చేశారు.
ఎడమ నుంచి మెట్లెక్కి గర్భాలయం చేరాలి. ధ్వజస్తంభం వైభవోపేతంగా దర్శనీయమవుతుంది. ఘంటానాదం మార్మోగుతుండగా భక్తులు ధ్వజస్తంభాన్ని కళ్లకత్తుకుంటూ నమస్కరిస్తూ ప్రదక్షిణలు చేస్తారు.
కార్తీక మాసమున కఠిన దీక్ష చేసినావు.
కార్తీక మాసమున కఠిన దీక్ష చేసినావు.
గర్భగుడిలో అయ్యప్ప విగ్రహం హారతి వెలుగులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటుంది.
చేరినాము.
వేషాలు వేసి నీవు పేట తుళ్ళి ఆడినావు.
వేషాలు వేసి నీవు పేట తుళ్ళి ఆడినావు.
నాడు ఆటలాడావు నేడే నన్ను మరిచావా.
నాడు ఆటలాడావు నేడే నన్ను మరిచావు.
మోహినీసుతుడు శబరిగిరీశుడు అయిన శ్రీ స్వామి అయ్యప్పకి కనుల పండుగగా జరిగే అభిషేకం వర్ణనాతీతం, చూసి తరించవలసిందే. నవవిధ అభిషేకాలతో పంచామృతాలతో అయ్యప్పను సభక్తికంగా అభిషేకించే దృశ్యం వైభవోపేతంగా ఉంటుంది. ఆ అపురూప సన్నివేశాన్ని, అనంతరం భక్తులు పొందే పారవస్యాన్ని మనసారా వీక్షించి ధన్యులమౌదాం రండి.
గణపతి హోమం తరువాత అయ్యప్ప స్వామికి జరిగే అభిషేకం కనుల పండుగగా చూసి తీరవలసిందే.
అంధకారమందే అలమటించి నేను కన్నులుండి కూడా కాననైతి నిన్ను. అంధకారమందే
నవవిధ అభిషేకాల్లో పంచామృతాలతో అయ్యప్పను అభిషేకించే దృశ్యం వైభవోపేతంగా ఉంటుంది.
దేవదేవనాపై కరుణ కురియవేళ, దేవదేవనాపై కరుణ కురియవేళ.
ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం జరుగుతుండగా భక్తజన బృందం ఆవు పాలు తెచ్చాము అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప, ఆవు నెయ్యి తెచ్చాము అయ్యప్ప, నీకు నెయ్యాభిషేకమయ్యా అయ్యప్ప, మల్లెపూలు తెచ్చాము అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప అని గానం చేస్తూ ఉంటారు.
అయ్యప్ప శిరస్సు నుండి పాదాల వరకు ధారగా ప్రవహించే క్షీరాభిషేకం, కొబ్బరి నీళ్ల అభిషేకం, అలాగే ముద్దలుగా అయ్యప్ప విగ్రహాన్ని ఆవు నెయ్యితో తడుపుతూ చేసే ఘృతాభిషేకం నయన మనోహరంగా ఉంటాయి.
స్వర్గ సుఖము కోరి వరము వేడనయ్యా, ముక్తి పొందనెంచి చేయి చాచనయ్యా, ముక్తి పొందనెంచి చేయి చాచనయ్యా, శాంతి కోరి నిన్నే నేను పాడుచుందునయ్యా, శాంతి కోరి నిన్నే నేను
గర్భాలయంలో హారతులు గైకొంటూ తీర్థప్రసాదాలు అందుకుంటూ భక్తులు ఆత్రంగా శ్రద్ధగా అయ్యప్పమూర్తిని సందర్శిస్తారు.
పాడుగైకరావా. కనులలోన నీవే వెలుగు నింపుమయ్యా,
గర్భాలయం కుడివైపు నుండి మెట్లు దిగితే లక్ష్మీనారాయణస్వామి ఆలయం వస్తుంది. ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమి రోజు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. రోజు కుంకుమ పూజలు జరుగుతాయి.
కొలువుదీరుమయ్యా, మధుర సుస్వరాల సుధలు కురియుమయ్యా, మధుర సుస్వరాల సుధలు కురియుమయ్యా, జీవులెల్ల నిన్ను కోరే
భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి నమస్కరించి శఠకోపం పెట్టించుకొని హారతి కళ్లకద్దుకుని తీర్థప్రసాదాలు తీసుకుంటారు.
స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా, నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా.
అటు నుంచి ముందుకు వెడితే శనీశ్వరాలయం, ఆ తర్వాత సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు నెలవై ఉన్న నవగ్రహమూర్తుల మందిరం దర్శించుకుంటారు. కొంచెం ముందుకు వెడితే రావి చెట్టు, మేడి చెట్టు స్వయంభూగా వెలసిన ప్రశస్త ప్రదేశం కనపడుతుంది. అక్కడే వేప చెట్టును వేశారు.
ఈ వృక్ష ఛాయల్లోనే దత్తాత్రేయ మందిరం ఉంది. రంగురంగుల ముగ్గులు ముంగిట శోభిల్లుతూ కనిపిస్తాయి. సెమీ వృక్షం, అరటి చెట్టు, బోధి వృక్షం ఇలా విశిష్ట తరు సంపదతో అలరారుతున్న విశిష్టత ఇక్కడి చెప్పుకోదగిన విశేషమే మరి.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరిదధీశ్వరం ఆరాధ్య పాదుకం, హరివిమర్దనం స్వామి నిత్యనర్తనం, హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.